చదవబడినటువంటి మాటను మనము ధ్యానించుకుందాము. ఈరోజు ప్రపంచమంతటా కూడా క్రిస్మస్ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జన్మదినం వేడుకుంటూ ఉన్నారు. అదేవిధముగా మనము కూడా దాని సందర్భంగానే ఈరోజు ఈ ఆరాధన ఏర్పాటు చేయడం జరిగింది. దేవుడికి మహిమ కలుగునుగాక. అసలు క్రిస్మస్ అంటే ఏమిటి అని మొదటిగా తెలియపరిచి ఈ మాటలు మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. క్రిస్మస్ అనేటటువంటి పదము క్రిస్టో అనేటటువంటి పదము నుండి వచ్చినది. క్రిస్టో అనగా క్రీస్తు, క్రిస్టో మాస్, మాస్ అనగా ఆరాధన, అనగా క్రీస్తుని ఆరాధించటము. క్రీస్తుని ఆరాధించటమే క్రిస్మస్ అని అని మనకు చరిత్రలోని తెలియపరుస్తూ ఉన్నది. కాబట్టి క్రిస్మస్ అనగానే మనకు జ్ఞాపకం రావాల్సింది ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారిని ఆత్మతో, సత్యముతో, మనసుతో ఆరాధించాలి అనేది జ్ఞాపకం రావాలి మొదటిగా. అంతేకాని క్రిస్మస్ అనగానే కొత్త బట్టలు, పిండి వంటలు, తర్వాత ఇల్లు శుభ్రం చేసుకోవటము, లేకపోతే ఇంటి మీద స్టార్ పెట్టుకోవటము, లేకపోతే లైట్లు పెట్టుకోవటము, లేకపోతే పశువుల పాకలు ఏర్పాటు చేసుకోవటము, పశువుల పాకలోని ఆ బొమ్మలను తయారు చేసుకుని ఇది యేసుక్రీస్తు ప్రభు వారి బొమ్మ, ఇది యేసు, ఇది గొల్లల బొమ్మ అని పెట్టుకొని వాటిని అన్నిటిని చూస్తూ సంతోషిస్తూ ఇదే నిజమైన క్రిస్మస్. తర్వాత బంధువులను పిలుచుకొని విందులు జరిపించుకుంటూ, విందులు బంధువులు పిలుచుకొని చికెను మటన్ ఏదో ఒకటి తెచ్చుకొని విందు చేసుకుంటూ, కొంతమంది అయితే పాటలు పెట్టుకొని అన్యులు ఆచారం ప్రకారం డాన్సులు వేస్తూ చేస్తూ ఉంటారు. ఇది అసలు క్రిస్మస్ అని అందరూ అనుకుంటూ ఉంటారు. కానీ అది నిజం, అది నిజమైనటువంటి క్రిస్మస్ కాదు. దయచేసి మీ హృదయం ఒకవేళ గాయపరిచినట్లయితే నన్ను క్షమించండి. ఎందుకంటే దేవుడు ఏదైతే చెప్పమని చెప్తున్నాడో, ఈ పరిశుద్ధ గ్రంథములు ఏదైతే రాయబడి ఉందో అది మాత్రమే మనము చేయాలి, అది మాత్రమే బోధించాలి, దాని ప్రకారం మాత్రమే జీవించాలి. దాని కొరకు మాత్రమే దాన్ని నొక్కి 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 చెప్తున్నాను. కాబట్టి మీకు ఒకవేళ ఇబ్బంది ఉంటే, ఒకవేళ మనసు గాయపడితే దయచేసి నన్ను క్షమించండి. కాబట్టి ఇప్పటి వరకు మనము ఇలాంటి క్రిస్మస్లు చేసి ఉండొచ్చేమో. ఇప్పటి వరకు మనము ఇంటి దగ్గర పశువుల పాకలు కానీ, స్టార్లు కానీ, లైటింగ్స్ కానీ, జిగేలు అని అన్యులు కానీ చుట్టుపక్కల చూసినప్పుడు వాళ్ళు చూడంగానే వాళ్ళ వారు వారి ఇంటి దగ్గర క్రిస్మస్ సంబరాలు జరుపుకుంటున్నారని, ఒకవేళ అది దేవునికి ఇష్టమైనటువంటి క్రిస్మస్ కాదు. కాబట్టి దయచేసి ఇక నుండైనా కానీ ఈ మాటలు తెలుసుకొని మనము నిజమైన క్రిస్మస్ ఎలా చేయాలనేది మనము దాన్ని తెలుసుకొని దాని ప్రకారం పాటించవలసిందిగా ప్రభు పేరిట మీకు అందరికీ తెలియపరుస్తున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. రెండోదిగా, మొదటిగా క్రిస్మస్ అనగా క్రీస్తుని ఆరాధించటం. రెండోది క్రిస్మస్ అనగా కానుక. క్రిస్మస్ అనగా కానుక. కానుకల గురించి చాలా మంది మాట్లాడుతుంటారు.
వారు మనకు కానుకగా ఆయన ఇస్తున్నారు. ఏంటి మనకు ఆయన కానుకగా ఇచ్చిందంటే మార్కు సువార్త. వారు దేవునికి సాగిలపడినారు, దేవుని యొక్క దర్శనమును చేసుకొని వారు తిరిగి వెళ్ళినారు. అదే విధముగా దేవుడు ఈ రోజు మన దగ్గర నుండి కోరుకునేటటువంటి కోరిక ఏంటంటే, మొట్టమొదటి కోరిక మన హృదయాన్ని ఆయన కోరుకుంటున్నారు. దేవుడికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుడు ఈ రోజు నీతో అడుగుతున్నటువంటి మాట ఏంటంటే, కుమారుడా, కుమార్తె, నీ హృదయాన్ని నాకు ఇస్తావా అని అడుగుతున్నాడు. నీ హృదయాన్ని నాకు ఇస్తావా అని అడుగుతున్నాడు. నీ హృదయములో నాకు స్థానం ఇస్తావా అని అడుగుతున్నాడు. నీ హృదయములో, నీ హృదయం అనేటటువంటి సింహాసనములో కుర్చీ వేస్తావని దేవుడు ఈరోజు అడుగుతున్నాడు. నీ హృదయములోని ఇస్తావా, ప్రథమ స్థానం ఇస్తావని ఈరోజు దేవుడు నిన్ను నన్ను మనందరినీ అడుగుతూ ఉన్నాడు. కాబట్టి ఆ రోజు జ్ఞానులు ఏం చేశారంటే, ఆ రాజు ఆ రోజు రాజులు ఏం చేశారంటే బంగారమును ఇచ్చినారు, సాంబ్రాన్ని ఇచ్చినారు, బోళమును ఇచ్చినారు. కానీ దే కానీ దేవాది దేవుడు ఈరోజు నీ దగ్గర నుండి నా దగ్గర నుండి ఏం కోరుకుంటున్నాడంటే, ఆయన మాత్రానికి తండ్రి అయినటువంటి దేవుడు కుమారుని ఇచ్చినాడు, కుమారుడు తన ప్రాణాన్ని ఇచ్చినాడు, పరిశుద్ధాత్మ దేవుడు నిత్య జీవాన్ని ఇచ్చినాడు. సమస్తము మనకి ఇచ్చినటువంటి ఆ దేవాది దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే హృదయాన్ని కోరుకుంటున్నాడు. ఎందుకు హృదయాన్ని కోరుకుంటున్నాడో తెలుసా? ఆ హృదయములోని దేవుని యొక్క ఆత్మ ఉన్నది కాబట్టి, దేవుని యొక్క ప్రాణం ఉన్నది కాబట్టి ఆ ప్రాణాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ ప్రాణాన్ని ఆ ప్రాణము ఎప్పుడు కూడా నిత్యము వెలుగుతూ ఉండాలని, ఆ ప్రాణం ఎప్పుడు కూడా సంతోషముగా ఉండాలని, ఆ ప్రాణం ఎప్పుడు కూడా అనేకులకు ఆదర్శకరంగా ఉండాలని, ఆ ప్రాణం ఎప్పుడు కూడా నిత్య జీవము నిత్య రాజ్యము పొందే విధముగా, దేవుడి నామాన్ని మహిమపరిచే విధముగా, దేవుడి నామాన్ని ఘనపరిచే విధముగా ఉండాలని దేవుడు నీలో నాలో మనందరిలో ఆయన ప్రాణాన్ని పెట్టినాడు. కాబట్టి ఆయన ప్రాణాన్ని చూస్తూ ఆయన పలుకుతున్న మాట ఏంటంటే, ఆ ప్రాణము మనలో ఉంది కాబట్టి మనం అడిగేటటువంటిది కానుక ఏంటంటే హృదయాన్ని అడుగుతున్నాడు. హృదయాన్ని అడుగుతున్నాడు. ఎందుకో తెలుసా? హృదయము చాలా మోసకరమైనది. హృదయం అనేది చాలా మోసకరమైనది. హృదయము చాలా ఘోరమైనది. హృదయములో నుండి వచ్చే వచ్చేటటువంటి ప్రతి మాట కూడా అది మంచి అయితే మంచి, ఒకవేళ చెడు అయితే ఆ యొక్క మాట ఏం చేస్తుందంటే కుటుంబాన్ని నాశనం చేస్తుంది. ఆ హృదయంలో వచ్చేటటువంటి చెడు మాట ఆ యొక్క ఆ యొక్క వ్యాపారాన్ని నాశనం చేస్తుంది. ఆ హృదయంలో నుండి వచ్చేటటువంటి ఆ చెడు మాట ఆ చెడు మాట ఏం చేస్తుంది అంటే సమాధానాన్ని కూల్చివేస్తుంది, సంతోషాన్ని కూల్చివేస్తుంది. అంత అంత ఘోరమైనది. కాబట్టి దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆ హృదయంలో ఉన్నటువంటి ప్రాణము అంత ఘోరానికి అప్పగించుకోకుండా ఉండకో ఉండాలంటే ఏం చేయాలంటే ఆ యొక్క హృదయంలోనికి దేవుడి యొక్క సింహాసనము వేయాలి.
ఈరోజు దేవుడు నీ నుండి కోరుకునేది అదే. ఈ క్రిస్మస్ సందర్భంగా నీవు ఆయనకి ఇచ్చేటటువంటి కానుక ఏంటంటే, నిన్ను బంగారం అడగట్లేదు, నిన్ను వెండి అడగట్లేదు, నిన్ను సాంబ్రాణి అడగట్లేదు, నిన్ను బోళం అడగట్లేదు, ఈ లోక సంబంధమైనటువంటి వెలగలిగినటువంటి వస్త్రాలు అడగట్లేదు, ఏమీ అడగట్లేదు. కానీ ఆయన కోరుకునేది ఏంటంటే హృదయాన్ని కోరుకుంటున్నాడు. నీ హృదయంలో ఉన్నటువంటి ప్రాణాన్ని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన తెలియపరుస్తున్నటువంటి మాట ఏంటంటే, ఈ లోకంలో ఎంత సంపాదించుకున్నా కానీ, ఈ లోకంలో ఎంత సంపాదించుకున్నా కానీ ఆత్మను కోల్పోతే ఏమి ప్రయోజనమో అనే విధంగా నీవు నేను ఉండకోకుండా నీలో ఉన్నటువంటి ఆత్మ దేవుని సన్నిధికి చేరే విధముగా, నీలో ఉన్నటువంటి ఆత్మ దేవునితో కనెక్ట్ అయి ఉండాలని ఆయన కోరుకుంటున్నటువంటి మొదటి కానుక ఏమిటంటే హృదయాన్ని కోరుకుంటున్నాడు.
అమ్మమ్మ ఉన్నట్టే.
హృదయాన్ని కోరుకుంటున్నారు. ఆయన హృదయంలో ప్రథమ స్థానం ఇవ్వమని అడుగుతున్నాడు. ప్రార్థన అనేటటువంటి ధూపాన్ని ఆయన ఇవ్వమని అడుగుతున్నాడు. ప్రతి నిత్యము కూడా ఆ హృదయంలో యేసు క్రీస్తు ప్రభువారిని సింహాసనం వేస్తూ లేచిన వెంటనే ఆ సింహాసనంలో ఆసీనుడైనటువంటి ఆ యొక్క యేసయ్య వైపు చూస్తూ నీకున్నటువంటి శ్రమలను, నీకున్నటువంటి నష్టాన్ని, నీకున్నటువంటి కష్టాన్ని, నీకున్నటువంటి బాధలో ఆ హృదయంలో ఉన్నటువంటి ఆ యేసయ్యకు స్థానం ఇచ్చినటువంటి నీ హృదయంలో కూర్చున్న యేసయ్యకు కనుక నీ సమస్యను కనుక నువ్వు ఆయనకు జ్ఞాపకం చేసినట్లయితే ఆ సమస్య నుండి విడుదల కలిగించటానికి ఆయన ఈరోజు క్రిస్మస్ సందర్భంగా నీ యొక్క హృదయం అనేటటువంటి కానుకను ఇవ్వమని అడుగుతున్నాడు.
నాకు.
మరి ఇవ్వటానికి సిద్ధముగా ఉన్నావా? ఇవ్వటానికి సిద్ధముగా ఉన్నావా? నీకోసం ప్రాణం పెట్టిండు ఆయన, నీకోసం బలిపశువుగా మార్చబడిండు ఆయన, నీకోసం కొరడాలతో కొట్టబడ్డాడు ఆయన. మరి ఆయనకు నీ హృదయాన్ని ఇస్తావా? నీ కోసము నువ్వు చేసినటువంటి తప్పుడు ఆలోచనల కోసము, ఆ ఆలోచనలు పోవటం కోసము నీ కోసం ఆయన ఆయన ఏం చేశాడంటే ముళ్ళ కిరీటాన్ని ధరించినాడు. ఆ కిరీటాన్ని పెడుతున్నప్పుడు ఆ ముళ్ళన్ని కళ్ళల్లోకి కుచ్చుకొని పోయినాయి. నువ్వు కంటితో చేసి నువ్వు కంటితో చూసినటువంటి ప్రతి పాపము, కంటితో చేసినటువంటి ప్రతి పాపము విడుదల పొందుకోవటానికి ఆయన ఆయన ఆ ఆ యొక్క ఆ ముళ్ళకున్నటువంటి శీలలో ఆ కళ్ళల్లోకి దిగినప్పుడు నీలో ఉన్నటువంటి పాపపు పొరలన్నీ తొలగిపోయినాయి. మరి నీ హృదయాన్ని ఇస్తావా? నీ హృదయాన్ని ఇస్తావా? నువ్వు ఎవరు చూడట్లేదని, ఎవరు నన్ను పట్టించుకోవట్లేదని రహస్యంగా నువ్వు ఎక్కడికైతే వెళ్ళినో, రహస్యంగా నువ్వు నడిచినటువంటి రహస్య ప్రదేశంలోనికి, దేవుని ఇష్టమైనటువంటి ప్రదేశంలోనికి నువ్వు నడిచి వెళ్ళినప్పుడు ఆ యొక్క పాదాలకు పరిశుద్ధత రావటానికి ఆయన పాదాలకు శీలలు కొట్టుకున్నాడు ఆయన. నీ శరీరముతోటి నీ సుఖము కోసము నీకు తెలియక ఒకవేళ పాపము చేసినప్పుడు ఈ శరీరంలో ఉన్నటువంటి పాపము పోవటానికి ఆయన నీ కోసము పక్కలో బల్లెముతో పొడిపించుకున్నాడు ఆయన. ఇస్తావా ఆయన హృదయము?
ఈరోజు దేవుడు నీతోటి అడుగుతున్నాడు, ఇస్తావా? ఇటానికి సిద్ధంగా ఉన్నావా? నీకోసము కల్వరి కొండ మీద, గొల్గొతా కొండ మీద, భూమికి ఆకాశానికి మధ్యలో కొన్ని గంటలు కొన్ని బలి పశువుగా వేలాడినాడు. ఒక్కసారి గమనించు, ఒక చిన్న ముళ్ళు గుచ్చుకుంటేనే కాలుకి అల్లాడిపోతావే. ఆయన భూమికి ఆకాశానికి మధ్యలో వేలాడి ఎంతో బాధను అనుభవించినాడు. దాహం అవుతున్నది, దాహం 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 అని అడుగుతుంటే కనీసం దాహం ఇచ్చేటటువంటి వారు కూడా లేరు అక్కడ. ఇస్తావా ఆయనకు హృదయాన్ని? ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, అంతకంటే నీకేమిస్తే ఏం కావాలి ఇంకా? అలా దాహము దాహము దాహం అని అని అంటున్నప్పుడు అలాగ సిలువలో ఉండి కూడా తండ్రి అయిన దేవుడు నీ మీద నా మీద మనందరి మీద కోపపడతాడేమని ఆయన పలుకుతున్నాడు. తండ్రి మీరేం చేస్తున్నారు, వీరికి తెలవదయ్యా, వీరిని క్షమించు అని అడుగుతున్నాడు. ఇస్తావా ఆయనకు హృదయాన్ని? ఇంతకంటే ఇంకేం కావాలి మీకు? అలాగ పలికి నీ పాపము కోసము, నీ యొక్క పాపము కోసము, నీవు చేసినటువంటి పాపము శాపము విడిపించటానికి, పితరుల యొక్క పాప శాపము నుండి విడిపించుట కొరకు నీ కోసమైన ప్రాణం పెట్టినాడు, నీ కోసమైన చనిపోయినాడు, నీ కోసమైన సమాధి చేయబడినాడు, నీ కోసమైన మూడో రోజు తిరిగి లేచినాడు, ప్రాణమే భిక్షగా పెట్టినాడు. ఇస్తావా ఆయన హృదయాన్ని? ఇంకేం కావాలి? మరలా ఆయన ప్రాణం పెట్టి కూడా ఆయన తిరిగి వెళ్తూ వెళ్తూ కూడా నిన్ను అనాథలుగా వదిలిపెట్టలేదు ఆయన. ఇస్తావా ఆయన హృదయాన్ని? నిన్ను అనాథలుగా వదిలిపెట్టుకోకుండా నిన్ను ఆదరించటానికి ఆదరణకర్త అయినటువంటి పరిశుద్ధాత్మ దేవుని నీకు ఇచ్చి వెళ్ళినాడు ఆయన. ఆయన నీకు తోడుగా ఉంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నడిపిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు అండగా ఉంటాడు. అన్ని విషయములో, అన్ని సమస్యలలోనే ఆయన నీకు తోడుగా ఉంటాడు. నేను ఎలాగైతే మీకు తోడుగా ఉన్నానో, నేను ఎలాగైతే మీకు బోధించినానో, నేను ఎలాగైతే మీతో మీతో దగ్గరగా ఉన్నానో, నేను ఎలాగైతే మీతో నడిచినానో, నేను ఎలాగైతే మీ మధ్య అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు చేసినానో, నేను ఎలాగైతే అనేకులను నశించిపోయినటువంటి వారిని నశించిపోయినటువంటి వారికి సువార్తను ప్రకటించి దేవుని వైపు తిప్పినానో, అదే విధముగా మిమ్ములను, మీ కుటుంబాన్ని, మీ పిల్లలను, బంధువులను తిప్పటానికి పరిశుద్ధాత్మ దేవుని ఆదరణకర్తను మీకు ఇచ్చినాను కదా. ఇస్తావా మీరు? ఇస్తారా హృదయాన్ని దేవుడు అడుగుతూ ఉన్నాడు. ఇంతకంటే మీకేం కావాలి ఇంకా? ఒక్కసారి మనం గమనించుకోవాలి, మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి, మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ ధనం అడిగితే ధనము నా దగ్గర లేదయ్యా ఇయ్యటానికి అని చెప్పొచ్చు. ఒకవేళ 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 మనలను మన ప్రాణం అడిగితే మన ప్రాణము నేను ఇవ్వలేను ప్రభు అని చెప్పొచ్చు. ఒకవేళ మన పిల్లలను మన పిల్ల మన పిల్లల యొక్క ప్రాణమును అడిగితే నేను ఇవ్వలేను అని చెప్పొచ్చు. కానీ అలా అడిగేటటువంటి దేవుడు కాదే, అలాగా మాట్లాడేటటువంటి దేవుడు కాదే. ఈరోజు దేవుడు నీతో నాతోటే మాట్లాడుతున్నాడు. ఇస్తావా నీ హృదయాన్ని? నీ హృదయాన్ని ఇప్పుడు కూడా నువ్వు ఒకవేళ ఆయనకి ఇవ్వకపోతే నీ జీవితానికి పరమార్థం లేదు. ఈ క్రిస్మస్ సందర్భంగా దేవుడు నీకు ఇచ్చేటటువంటి, నిన్ను నీ దగ్గర నుండి దేవుడు ఆశించేటటువంటి కానుక హృదయము.
నీ హృదయాన్ని అడుగుతున్నాడు, ఇస్తావా? నీవు ఒకవేళ ఆయనకు హృదయాన్ని కనుక నువ్వు ఇచ్చినట్లయితే ఆ దేవాది దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఆ హృదయాన్ని ఇచ్చినప్పుడు ఆయన నీలోనికి వచ్చి నీతో ఉండి నీ పిల్లలతో కలిసి ప్రతి నిత్యము కూడా మీతో భోజనం చేయటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఒక అధికారి ఇంటికి వస్తున్నాడంటే ఎలాగైతే మనం ఆర్భాటం చేస్తూ ఉంటామో, ఎలాగైతే మంచి భోజనం పెట్టాలనుకుంటామో, ఎలాగైతే సంతోషకరంగా ఉండాలనుకుంటామో, అలాగా లోక సంబంధమైనటువంటి అధికారి కంటే రాజులు రాజు, రారాజు, సర్వలోకానికి సృష్టికర్త, సర్వము సర్వమును సృష్టించినటువంటి ఆ దైవత్వము కలిగినటువంటి ఆ దేవుని కుమారుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభువారు ఈ రోజు నీ హృదయంలోనికి రావాలని ఆశపడుతూ నీ హృదయాన్ని ఇస్తావా అని అడుగుతున్నాడు ఆయన. నీతో ఉండటానికి, నిన్ను బలపరచటానికి, నిన్ను స్థిరపరచటానికి, నిన్ను సంతోషంగా ఉంచటానికి, నిన్ను నిత్యము ప్రతి నిత్యము కూడా ఆనందముతో ఉండే విధంగా చేయటానికి దేవుడు నీ హృదయంలో ఉండటానికి నీ హృదయం నాకు ఇస్తావా అని అడుగుతున్నాడు. ఇవ్వటానికి సిద్ధముగా ఉన్నావా లేదా మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ఒకసారి పరిశీలన చేసుకోవాలి. మనం పరిశీలన చేసుకొని ఆయనకు మన హృదయాన్ని అప్పగించి మన హృదయం అనే సింహాసనములో ఆయనకు ప్రథమమైనటువంటి ఆ యొక్క కుర్చీ వేసి మన హృదయములో తండ్రి అయినటువంటి దేవుడును, యేసు క్రీస్తు ప్రభువారిని, పరిశుద్ధాత్మ త్రిత్వములో ఏకత్వమైనటువంటి దేవుడిని ప్రతి నిత్యము మన సింహాసనం అనేటటువంటి ఈ హృదయములో ఆయనకు స్థానం ఇచ్చినట్లయితే ఆయనే మన పరిపాలన చేస్తాడు, ఆయనే మన ఏలుతాడు. మన శ్రమను ఆయనే, మనకు వచ్చినటువంటి శ్రమను ఆయనే శ్రమను అనుభవిస్తాడు. మనకు వచ్చిన నష్టాన్ని ఆయనే నష్టాన్ని అనుభవించుకుంటాడు. మనకు వచ్చినటువంటి వేదనను ఆయనే అనుభవించుకుంటాడు. ఎందుకంటే నీ హృదయంలో సింహాసనం ఎవరికి వేసినావంటే ఆ నిత్యుడైనటువంటి దేవుడికి వేసినావు. సమస్తమును సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడికి వేసినావు. ఆయనకు ఆయనకు భూమి మీద ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన మాట పలికితే సృష్టి అంతా జరిగినది. ఆయన మాట పలికితే సమస్తం జరిగినది. మనం అనుభవించేది మొత్తం కూడా దేవుడే మనకిచ్చినాడు. కాబట్టి ఆ సృష్టికర్త అయినటువంటి ఆ తండ్రి మహిమ కలిగినటువంటి ఆ దేవునికి దేవుని కనుక నీ హృదయం అనేటువంటి సింహాసనము, నీ హృదయంలోని ఆ హృదయం అనే సింహాసనములో ఆయనకు స్థానం ఇచ్చినట్లయితే ఆయనకున్న మొత్తం నీకే ఇస్తాడు. ఆయనకున్న మొత్తం నీకే ఇస్తాడు. ఒకవేళ ఆయనకు హృదయం ఇవ్వకోకుండా ఈ లోకములో లోకాశలో బ్రతుకుతూ బంగారం కావాలని, బంగారం కోసం తపన పడుతూ బంగారం సంపాదించాలని, బంగారం కోసం నీ శక్తి సామర్థ్యాలు కూడా, నువ్వు శక్తి సామర్థ్యాలు అన్నీ కూడా దారిపోస్తూ బంగారం సంపాదించుకొని బంగారం చూస్తూ మురుచుకుంటూ మురుచుకుంటున్నప్పుడు ఒకానొక దినము భూమి భూమిని విడిచిపెట్టేటటువంటి దినం వస్తుంది.
ఆ దినం వచ్చినప్పుడు, భూమిని విడిచిపెట్టి వెళ్ళినప్పుడు మనము ఆ బంగారము చూసుకొని ఒకవేళ ఉన్నట్లయితే నిత్య నరకానికి వెళ్తాం. ఈరోజు నువ్వు ఆ బంగారం నాకు అవసరం లేదు, ఆ వస్త్రాలు నాకు అవసరం లేదు, ఆ వెలగలిగినవి నాకు అవసరం లేదు, ఈ లోక సంబంధమైనవి నాకు అవసరం లేదు, ఎందుకంటే ఇవి ఇవి శాశ్వతమైనవి కావు, నీటి బుడగ లాంటివి అని గనుక ఒకవేళ నువ్వు గ్రహించి ఆయనకి గనుక నువ్వు హృదయాన్ని ఇచ్చినట్లయితే, ఈ భూమి మీద నువ్వు బంగారము లేకోకుండా ఒకవేళ ఉన్నట్లయితే, వస్త్రములు లేకో బంగారము లేకోకుండా దరిద్రుడిగా నువ్వు ఉన్నా కానీ, వస్త్రము లేకోకుండా దరిద్రుడిగా నువ్వు జీవించినా కానీ, నువ్వు దేవుడికి హృదయాన్ని ఇచ్చినట్లయితే నువ్వు ప్రతినిత్యము ఆ యొక్క తండ్రి యొక్క సింహాసనంలో రోడ్లన్నీ కూడా బంగారు వీధులు నిన్ను నడిపించబోతున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. ఈ రోజు ఇక్కడ నువ్వు ఆయన యొక్క సింహాసనాన్ని నువ్వు ఇచ్చినట్లయితే, ఇక్కడ నువ్వు బంగారం నాకు వద్దనుకున్నట్లయితే, ఇక్కడ నాకు వస్త్రాలు నాకు వద్దనుకున్నట్లయితే, ఇక్కడ లోక సంబంధమైనటువంటి ఈ లోక ఆశలకు సంబంధించినవి నాకు వద్దు అని నువ్వు అనుకున్నట్లయితే, ఒకవేళ ప్రభువే నాకు కావాలి, ప్రభువే నా సింహాసనంలో ఉండాలి, ప్రభువుకే నేను ప్రాధాన్యత ఇవ్వాలి, ప్రభు చెప్పిన ప్రకారమే నేను నడవాలి, ప్రభు ఆజ్ఞ ప్రకారమే నేను బ్రతకాలని ఒకవేళ దాని ప్రకారం నువ్వు జీవించినట్లయితే నిన్ను దేవుడు బంగారు వీధిలో నడిపించబోతున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. వస్త్రాలు లేక ఒకవేళ నువ్వు ఇక్కడ వస్త్రాలు లేక నువ్వు వస్త్రహీనుడిగా నువ్వు ఉన్నట్లయితే, వస్త్రహీనురాలుగా నువ్వు ఉన్నట్లయితే రక్షణ కలిగినటువంటి వస్త్రము నీకు ఇవ్వబోతున్నాడు, మహిమ కలిగినటువంటి వస్త్రమును నీకు ఇవ్వబోతున్నాడు. ఆ యొక్క రక్షణ కవచం అనేటటువంటి దేవుడి యొక్క వస్త్రాలు నీకు ఇవ్వబోతూ.